మానవజాతి భూమి మీద సుఖంగా జీవించాలంటే అనేక పరిస్థితులు అనుకూలించాలి. భూములు సారవంతంగా ఉండాలి, చెట్లు చేమలు ఫలభరితంగా ఉండాలి, జీవరాశులు ఆరోగ్యకరంగా ఉండాలి, జలవనరులు ఆరోగ్యంగా ఉండాలి, తోటి మానవులు సహకరించాలి. వీటన్నిటినీ గుర్తించకుండా మనిషి నేను సుఖంగా ఉండగలనని పగటి కలలు కంటున్నాడు. అధిక దిగుబడులు సాధించడానికి నేల ఆరోగ్యం అత్యంత కీలకం. అవసరానికి మించి రసాయన ఎరువులు వాడితే భూసారం దెబ్బతిని దిగుబడులపై ప్రతికూల ప్రభావం పడుతుంది. దానికి తోడు పెట్టుబడులు పెరిగి రైతులకు సాగు భారంగా మారుతుంది. అధిక మొత్తంలో సేంద్రియ ఎరువులు వాడుతూ అవసరం మేరకు రసాయనిక ఎరువులు వినియోగించాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు సూచిస్తున్నా క్షేత్రస్థాయిలో అది సరిగ్గా అమలు కావటం లేదు. మన ఆరోగ్యం, సుఖ సంపదలు పూర్తిగా భూమి మీద ఉన్న ఇతర వనరులు, జంతుజాలాల మీద, చెట్లు చేమల మీద ఆధారపడి ఉన్నదన్న వాస్తవాన్ని మర్చిపోరాదు. అప్పుడే మానవ జాతికి అవసరమైన ఆహారం, పరిశ్రమలకు అవసరమైన ముడి పదార్థాలు, మన సుఖ సంతోషాలకు అవసరమైన ఔషధాలు లభ్యమవుతాయి. మనం ప్రకృతిని రక్షించడం ప్రకృతి కోసం కాదు, మన కోసమేనని గుర్తించాలి. ప్రకృతి అనేది సమాజానికి అవసరమైన వనరులన్నింటినీ తనలో ఇముడ్చుకుని ఉంది. అందువల్లనే మనిషికి భూమికి సత్సంబంధాలు, సమతుల్యత కలిగి ఉండాలి. ప్రతి తరం వారు భూమికి తాము ధర్మకర్తలుగా భావించాలి. భవిష్యత్తు తరాలకు మనకు వారసత్వంగా వచ్చిన అడవులను, నదీ నదాలను నాశనం చేయకుండా, కలుషితం చేయకుండా అప్పచెప్పాలి. అందువల్లనే అమెరికన్ మూలవాసుల్లో ఒక సామెత ఉంది, we do not inherit the earth from our ancestors, we borrow it from our children. అంటే ఈ భూమిని మనం పూర్వీకుల నుంచి వారసత్వంగా పొందలేదు, మన పిల్లల నుంచి అప్పు తీసుకున్నాము అని వారు నమ్ముతారు. అందువల్లనే భూమికి హాని చేసే జంతుజాలాలకు, ఆహారానికి తప్ప దేనికి హాని చేసే విధంగా వారు వ్యవహరించారు. మూలవాసులకు, లేకపోతే మన భారతదేశంలో కూడా ఆదిమ ప్రజలకు, గిరిజనులకు ఉన్న ప్రకృతి పట్ల ఉన్న గౌరవం నాగరికులమని చెప్పుకునే మనకు లేకపోవడం దురదృష్టకరం. అంటే మూలవాసుల భావనలో భూమి మనకు వారసత్వంగా రాలేదు, మన సంతానం నుంచి భూమిని మనం అరువు తెచ్చుకుంటున్నాం. అందువల్లనే తమ భూములను నాశనం చేసుకునే ప్రజలు తమను తాము నాశనం చేసుకుంటున్నట్లే. అడవులను మన ఊపిరితిత్తులుగా గౌరవించాలి. అడవులను రక్షించుకోలేకపోతే చాలా వృక్షజాతులు, జంతుజాతులు నశించిపోతాయి. ఇది మానవ జాతిని కోలుకోలేని విధంగా దెబ్బతీస్తుంది. చాలామంది రైతులు అధిక దిగుబడులు సాధించడమే లక్ష్యంగా తోటివారితో పోటీ పడుతూ అవసరానికి మించిన రసాయనిక ఎరువులు వాడుతున్నారు. దాంతో పెట్టుబడులు పెరిగిపోతున్నాయి. తీరా దిగుబడులు ఆశించినంతగా రాకపోవటం, ఉత్పత్తులకు సరైన మద్దతు ధర లభించకపోవడం, ప్రకృతి విపత్తులు వెరసి రైతును ఆర్థికంగా కుంగతీస్తున్నాయి. సాగు గిట్టుబాటు కాక ఎంతోమంది అన్నదాతలు అప్పుల పాలవుతున్నారు. నేల నిస్సారంగా మారితే భవిష్యత్తులో వ్యవసాయం మరింత సమస్యాత్మకంగా మారుతుంది.
To damage the earth is to damage your children అని మెండెల్ బెర్రీ అనే రైతు కవి ఎంతో చక్కగా చెప్పాడు. అంటే మన భూమిని, నేలను, భూమిని దెబ్బతీయటం అంటే మన పిల్లల్ని దెబ్బతీయటమే అనేది ఆయన కవితాత్మకంగా చెప్పాడు. అందుకే రైతులకు రెండు మతాలు ఉంటాయి. ఒక మతం దేవుడి చుట్టూ తిరుగుతుంది, మరో మతం భూమి చుట్టూ తిరుగుతుంది. మనం రైతులను ఎవరిని అబ్జర్వ్ చేసినా, ఒరిజినల్ ఫార్మర్స్ ఇన్ విలేజెస్లో ఉండే వాళ్ళని ఎవరిని అబ్జర్వ్ చేసినా వారికి భూమి పట్ల అపారమైన గౌరవం ఉంటుంది. భూమిని తల్లిగా భావిస్తారు, తల్లిగా నమస్కరిస్తారు. తల్లి నుంచి బిడ్డ పాలను స్వీకరించినట్లుగా భూమి నుంచి ఫలసాయాన్ని సంపాదించాలని చూస్తారు. పచ్చని చెట్లు నరకటానికి వారు చాలా సందేహిస్తారు. ఏది ఏమైనా భూమిని గౌరవించకపోవటము, భూమిని రక్షించకపోవటం అంటే మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కోవటం అవుతుందనేది మాత్రం అందరూ గ్రహించాల్సిన సత్యం. అది కూడా ఈ సత్యాన్ని గ్రహించడానికి, మన పద్ధతులను మార్చుకోవటానికి ఎక్కువ సమయం ఉందని భావించరాదు. ఇప్పుడు వర్షపాతంలో సమతుల్యత దెబ్బతినడం, ఒకేసారి వర్షాలు పడటం, నెలలో పడే వర్షాలు వారంలో పడటం, వారంలో పడే వర్షాలు ఒకే రోజు పడటం, ఇవన్నీ కూడా ప్రకృతిలో వస్తున్న మార్పులకు సంకేతంగా భావించి ఇవన్నీ డేంజర్ సిగ్నల్స్, ప్రమాద సంకేతాలు. వీటిని గుర్తించి మన పద్ధతులను మార్చుకోవటం మంచిది.